నిజాంపేట మండల పరిధిలోని షౌకత్పల్లి నూతన గ్రామ పంచాయతీలో గ్రామ Sarpanch, ఉప Sarpanch సహా ఆరుగురు వార్డు సభ్యులను ఏకగ్రీవ తీర్మానంతో ఎన్నుకున్నారు. గ్రామస్తులు ఈ విజయం హర్షంగా స్వాగతించి మిఠాయిలను పంచుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నికైన పాలకవర్గం సభ్యులు రానున్న రోజుల్లో గ్రామాభివృద్ధికి కృషి చేస్తామని, ప్రతి సమస్యకు మద్దతుగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఉత్సాహభరిత హాజరు, సంతోషాన్ని వ్యక్తం చేసింది.
Sarpanch ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. కొత్తగా ఏర్పడిన జీపీకి మంచి చేస్తానని, మా గ్రామ పంచాయతీని నిలబెడతానని మాటిస్తున్నాను.
పల్లి గ్రామం నూతనంగా Grama Panchayat ఏర్పడడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈ గ్రామ పంచాయతీలో ఎలక్షన్ లేకుండా Sarpanch, వార్డు మెంబర్లని, ఉప సర్పంచ్ని అందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. రేపటి రోజున ఇదే స్ఫూర్తితో ముందు మంచి పనితోని, మంచి మనసుతోని ముందుకు గ్రామ అభివృద్ధికి తోడు ఉంటామని గ్రామ పెద్దలకి అందరినీ మాటిస్తాను.
పంచాయతీ అలా చౌకత్పల్లి Grama Panchayat విలేజ్ మా వార్డు మెంబర్లు, ఉప Sarpanch, Sarpanch అన్నీ ఏకగ్రీవంగా అయినాయి కాబట్టి మా గ్రామ పంచాయతీకి మేము వార్డు మెంబర్లం కానీ, ఉప Sarpanch కానీ, Sarpanch కానీ అందరం కలిసి, మా ఊరు పెద్ద మనుషులు అందరూ కలిసి ఊరు సహకారంతో ఊరుకు ముందుకు తీసుకుపోతామని, అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
నెక్స్ట్ టైం ప్రిపేర్ అవుతుంది కానీ.